హాయ్ అండి, ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మాయి అయితే శారీస్ ఉన్నాయి రెండు. అంటే బయటనే కుట్టించుకుంటుంది. కాకపోతే నేను కుడితే సరిగా సెట్ అవ్వనేసి ఎక్కువ కుట్టను. ఇక ఎలాగో అయితే అలాగ అయ్యింది, కట్ చేసి కుడదాం అనేసి అయితే కూర్చున్నాను. ఇవి వచ్చేసి శారీస్. ఇందులోంచి అయితే బ్లౌజ్ పీస్ను కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను అన్నమాట చీరల్ని. అంటే రెండు చీరలు, ఇది ఒకటి వచ్చేసి యాష్ కలర్ ఉంది, అలాగే ఇంకోటి వచ్చేసి పింక్ కలర్ ఉంది. అయితే మనకి బ్లౌజ్ కటింగ్కు కావాల్సిన సామాన్లన్నీ ఇవి అన్నమాట. ఇవైతే పక్కకు పెట్టుకొని మనం ఫస్ట్గా లైనింగ్ అయితే తీసుకుందాం. లైనింగ్ని రెండు మడతలు వేసాను కదా, మళ్ళీ ఇంకో మడత వేసుకోవాలి. చూడండి ఇలా మనం ఎప్పుడైనా లైనింగ్ని మీరు సైజు చిన్నవాళ్ళైతేను లైనింగ్ అడ్డం వేసుకుంటే సరిపోతుంది. కాస్త పెద్దవాళ్ళైతే పొడవు ఉండాలి లైనింగు. మనకి లైనింగ్ పొడవు ఉండడం వల్ల చంక దగ్గర అయితే తక్కువ పడుతుంది, అదే అడ్డం అయితేనేమో చంక దగ్గర కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను అమ్మది వచ్చేసి ఫస్ట్ పొడవుగానే వేశాను, సరిపోలేదు, అందుకనేసి మళ్ళీ అడ్డంగా తీసుకున్నాను. లైనింగ్ని నాలుగు మడతలు అడ్డంగా తీసుకొని మనం సైజ్ బ్లౌజ్లోంచి ఫస్ట్ హ్యాండ్ని ఉల్టా తీసుకోవాలి. చేయి భాగాన్ని ఉల్టా తీసుకొని వేసుకొని చేతి పొడవు ఫస్ట్ వచ్చేసి మనకి చేతి పొడవు ఎంత ఉంది, చేతి చంక దగ్గర ఎంత ఉందో చాక్ పీస్తోనైతే ఒక మార్క్ చేసుకోండి. చూడండి, నేనైతే ఫస్ట్ చేయి దగ్గర పొడవు చూసి మార్క్ చేశాను, తర్వాత చంక దగ్గర చూసి మార్క్ చేశాను. ఇలా రెండు మార్కులు చేసుకొని ఆ మార్క్కి ఆ మార్క్కి కరెక్ట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత కత్తెరతో కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్, మనకు మెయిన్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా కాస్త ఈజీనే. అయితే బ్యాక్ పార్ట్కి చేతులు కట్ చేశాక మళ్ళీ లైనింగ్ని డబుల్ డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మొత్తం ఓపెన్ చేసేసి ఇంకో ఫోల్డ్, రెండు ఫోల్డ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొలత బ్లౌజుని మొత్తం ఉల్టా తీసేసుకొని రెండింటిని సమానం భాగాలుగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నడుము, మనకి చంక దగ్గర నుంచి నడుము ఎంత సైజు ఉందో అంత. అలాగే ఇంకోటి వచ్చేసి నడుము బెల్ట్ వేసుకుంటాం కదా ఫిల్ట్, అదిను భుజం పైన వేసుకునే కుట్టు, ఆ రెండింటిని పట్టుకుంటే మనకి బ్లౌజ్ పొడవు ఎంత ఉందనేది తెలిసిపోతుంది. అలా పొడవు చూసుకొని అక్కడ ఒక టిక్ పెట్టుకోండి. అక్కడ ఒక టిక్ పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజ్లో భుజం ఎంత ఉందో చూసుకుందాం. నాకు ఇక్కడ బ్లౌజ్లో భుజం వచ్చేసి 3 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ ఉంది. అయితే నేను ఒక 4 ఇంచులు పెట్టుకున్నాను. మనం కటింగ్లో కుట్టడంలో పోగా 3.5 ఇంచులు అయితే వస్తుంది. అలాగే నెక్ వచ్చేసి 2.5 పెట్టుకున్నాను, మొత్తం 6 అన్నమాట.
6 అయితే వచ్చింది. అలాగే మనం భుజం దగ్గర నుంచి పైన చంక వరకు ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. మనం ఏ బ్లౌజ్కైనా 6 అయితే పెడతాము, అందుకనేసి నాకు డౌట్ వచ్చేసి 6 పెట్టాను. అది కాకుండా బ్లౌజ్ కూడా చూసుకుందాం, దాని కొలత ఎంత ఉందో అనేసి బ్లౌజ్ కొలత కూడా కరెక్ట్ పెట్టి చూసుకుంటే నేను మార్క్ చేసిన దగ్గరికి వచ్చింది. అలాగే కరెక్ట్గా 6 కన్నా కొంచెం 6.5 అయితే పెట్టుకున్నాను. మనకి లావుగా ఉన్న వాళ్ళకి, కొంచెం మిడిల్గా ఉన్న వాళ్ళకి 6, 6.5 పెట్టుకుంటే సరిపోతుంది. చంక భాగం వచ్చేసి ఇక చంక దగ్గర నుంచి కిందికి కూడా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు చంకలో చిన్న గీటు పెట్టుకొని క్రాస్ గీసుకోండి. క్రాస్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే నెక్ పార్ట్కి వచ్చేద్దాం. నెక్ పార్ట్ వచ్చేసరికి మనం ఇక్కడ మన బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్కి నెక్ ఎంత ఉందో చూసుకోండి. ఆ నెక్ ఎంత ఉందో కరెక్ట్గా పెట్టుకొని ఆ నెక్ కన్నా ఒక్క హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుందాం. ఎందుకంటే మనం కుట్టే కుట్టు లోపల అది కలిసిపోతుంది, తర్వాత మనకి కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇక టేప్ పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకోండి. నెక్ లైన్ డ్రా చేసుకొని మనకి నెక్ ఏ రౌండ్ నెక్ ఎలా డిజైన్ కావాలంటే నెక్ దగ్గర అలా డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ అయితే పెట్టాను. చూడండి, చిన్న లైన్ గీసుకొని దాన్ని రౌండ్గా గీసుకోండి. మనము ఈ రౌండ్ దగ్గర కత్తెర అయితే కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్నాము. నేను చెప్పానుగా ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగా అవుతుంది. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి నేను లైనింగ్ని కొంచెం క్రాస్ వేసుకున్నాను. అది చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేసిన అక్కడ కనిపిస్తుందిగా, అటు నుంచి ఇటు క్రాస్ వేసుకున్నాను. మనకి క్రాస్ వేసుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుంది. క్రాస్ వేసుకుని మనం ఈ ఫ్రంట్ పార్ట్ని షేప్ పట్టి వేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కొంచెం మడత పెట్టుకోవాలి. చూడండి, నేను పెట్టాను కదా, ఈ విధంగా కొంచెం పైకి మడత పెట్టుకొని మనకి బ్యాక్ పార్ట్ సేమ్ యాజ్ టీజ్గా లైన్ డ్రా చేసుకోండి. చంక దగ్గర, భుజం దగ్గర, కింద ఓన్లీ మనకి నెక్ వచ్చేసి ఫ్రంట్ పైకి ఉండాలి, అదొక్కటి చూసుకుందాం. యాజ్ టీజ్గా అది ఎలా ఉందో ఇది కూడా అలానే గీసుకోండి. గీసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోండి. చూసుకొని కరెక్ట్గా మార్క్ చేసుకొని ఆ లైన్ డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోండి. ఈ విధంగా మనం ఎప్పుడైనా ఈ క్రాస్ తిప్పే దగ్గర మాత్రం కరెక్ట్గా తిప్పాలి, అలాగే కరెక్ట్గా కట్ చేయాలి. అక్కడ ఏమింత మిస్టేక్ అయినా మనకు బ్లౌజ్ మొత్తం చెడిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి. ఈ షేప్ పట్టిని వచ్చేసి ఆ డబుల్ ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అది తీసుకొని ఆ ఫ్రంట్ పార్ట్ దగ్గర ఏంటంటే నేను కట్ చేసేటప్పుడు అయితే క్రాస్ అయితే కట్ చేయలేదు. ఫ్రంట్లో మూలలు కింద ఇటు సైడు అలాగే అటు సైడు ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. చూడండి, క్రాస్ అటు ఇటు క్రాస్ కట్ చేసుకొని అదే కొలత ప్రకారం షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్లో మనం షేపు ఉక్స్ పట్టి దగ్గరనేమో 3 ఇంచెస్ పెట్టి లాస్ట్లో 2 ఇంచెస్ పెట్టుకోవాలి. చూడండి, అటు సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను, ఇటు సైడ్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టాను. ఇలా డ్రా చేసుకొని షేప్ పట్టి కూడా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటే షేప్ పట్టి కూడా మనకు రెడీ అయిపోతుంది. షేప్ పట్టి తర్వాత మనకు వచ్చేసి ఆ కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, అది ఉక్స్ పట్టికి కాజా పట్టికి అయితే సెట్ అవుతుంది. చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నడుం పట్టి కట్ చేసుకోవాలి. మనకు ఈ నడుం పట్టి వచ్చేసి స్ట్రైట్ పీసే ఉండాలి, క్రాస్ పీస్ ఉండొద్దు. స్ట్రైట్ పీస్గా ఇలా కట్ చేసుకోండి కరెక్ట్గా. అంటే చాలామంది నడుం పట్టి వేయకుండా లైనింగ్ కాకుండా బ్లౌజ్ పీస్తో కూడా వేస్తారు. లైనింగ్తో వేసుకుంటే మనకు బ్లౌజ్ అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టీలు చూడండి, క్రాస్ పట్టీలు అయితే మార్కర్తో గీసుకొని క్రాస్ తీసేసుకోండి. ఫైనల్గా మనకు బ్లౌజ్ కటింగ్ అయితే ఇది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.